అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం ఎద్దులవారికోట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయ దేవర ఎద్దు ఇది. ఎద్దు దూడగా, లేగదూడగా ఉన్న సమయంలో ఎద్దును పట్టారు అప్పట్లో. నేడు ఆ లేగదూడే పెద్ద ఎద్దు అయి పూజలు అందుకుంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయ దేవర ఎద్దుగా ముద్ర వేసుకుని భక్తిపూర్వకంగా దాయాదుల నుంచి పూజలు అందుకుంటోంది. శ్రావణ మాసం రెండో శనివారం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు. దేవర ఎద్దు పెద్దదైన సందర్భంగా శ్రావణ మాసం రెండో శనివారం చిన్ననాటి దేవర ఎద్దు దాయాదులు ఎద్దులవారి కోటలో ఘనంగా, వైభవంగా, భక్తి శ్రద్ధలతో చిన్నపాటి ఎద్దు వేలుపుల కార్యక్రమం కొనసాగింది. పెద్ద ఎత్తున భక్తులు, దాయాదులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు, అలరించాయి. పూర్వీకుల తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక జానపద కార్యక్రమాలు.
బంగారు తొట్లెల్లో బాలుని బండేసి, ఎడగురోలు ఉన్నా ఎర్రి కుసేలన్నా లాలి. ఏడితే నిన్నెవరో ఎత్తుకుండేరో, పారాడే ఏడితే పాలాడాడెత్తో. ఓ లాలీలా, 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 లాలీలా,
చెప్పులు తీయ తమ్ముడు, రేయ్.
లాలీలా, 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 లాలీలా,
ఓ చింతమాను జుత్తులార తగరవేటి కానులార, చందమామ వంటి దాన్నిరా, నా స్వామి రంగ సందు కాదు ఏమి చేతురా. ఓ! సందు కాదు. కాశీ గోసి, కాశీ గోసి.